బాపులపాడు గ్రామ ప్రజలు స్వచ్ఛ రథాన్ని వినియోగించుకోవాలని గ్రామ కార్యదర్శి పూర్ణేశ్వరి అన్నారు.
బాపులపాడు గ్రామంలో స్వచ్ఛ రథాన్ని ప్రజలు వినియోగించుకోవాలని గ్రామ కార్యదర్శి పూర్ణేశ్వరి అన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు బాపులపాడు గ్రామంలో పనికిరాని చెత్త సేకరించేందుకు స్వచ్ఛ రథాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, చెత్త ఇవ్వండి, ఇంటిలో సరుకులు తీసుకోండి అనే నినాదంతో ఈ రథం గ్రామంలో సంచరిస్తోందని తెలిపారు. బాపులపాడు గ్రామ ప్రజలు మీ ఇంటిలో పనికిరాని చెత్త, carry bags, plastic bottles, plastic, ఇనుము, పేపర్లు, అట్టలు స్వచ్ఛ రథం వద్ద ఇస్తే వాటికి తగ్గ సరుకులు ఇస్తామని తెలిపారు.
బాపులపాడు గ్రామ పంచాయతీ ప్రజలకు గ్రామ పంచాయతీ వారి ప్రత్యేక విజ్ఞప్తి. మన గ్రామ పంచాయతీలో స్వచ్ఛరథం 10వ తారీఖు నుంచి ప్రారంభించబడింది. ఇప్పటికీ వారం రోజులు పూర్తి చేసుకుని విజయపదంలో నడుస్తుంది. దీనికి ప్రజలందరూ కూడా చాలా బాగా సహకరిస్తున్నారు. అందరూ ప్రజలందరూ కూడా మా గ్రామ పంచాయతీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ స్వచ్ఛరథాన్ని గ్రామ ప్రజలందరూ కూడా వినియోగించుకొని పొడి చెత్త అనగా plastic bottles, carry bags, steel, iron, ఇత్తడి ఏదైతే మీకు పనికిరాని పొడి చెత్త మీ ఇంటి వద్ద ఉందో అది స్వచ్ఛరథం వాళ్ళకి ఇచ్చి మీకు ఇంటికి అవసరమైన వంట సామాగ్రి అంటే కిరాణా సరుకులు, సబ్బులు, పేస్ట్లు ఇటువంటివన్నీ కూడా తీసుకోవచ్చు. అలాగే ప్రతి మంగళవారం కూడా హై స్కూల్కి వస్తుంది. హై స్కూల్ వద్ద పిల్లలకి వాళ్ళ పనికిరాని బుక్స్ అన్నీ కూడా పిల్లల దగ్గర తీసుకుని పిల్లలకి వాళ్ళకి అవసరమైన బుక్స్, పెన్నులు, పెన్సిళ్ళు, ఎరేజర్స్ ఇవన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి గ్రామ ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచటానికి, అందరూ ఆరోగ్యంగా ఉండటానికి గ్రామ ప్రజలందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా ఈ స్వచ్ఛరథం ప్రతి ఆదివారం నుంచి శనివారం వరకు గ్రామంలో పర్యటిస్తుంది. శుక్రవారం మాత్రం సెలవు. ఆదివారం 1వ వార్డు నుంచి 3వ వార్డు వరకు, సోమవారం 4వ వార్డు నుంచి 6వ వార్డు వరకు, మంగళవారం 7 నుంచి 9వ వార్డు వరకు, బుధవారం 10 నుంచి 12వ వార్డు వరకు, గురువారం 13 నుంచి 15వ వార్డు వరకు, శుక్రవారము సెలవు, శనివారం 16 నుంచి 18వ వార్డు వరకు, ఇలా మళ్ళీ ఆదివారం నుంచి శనివారం వరకు రిపీట్ అవుతూ వస్తుంది.
జగనన్న కాలనీకి ఏ రోజు పెడుతున్నారు?
జగనన్న కాలనీ అది వార్డు ఇది 1వ వార్డు వస్తుంది. 1వ వార్డు ఆదివారం వస్తుంది. ఆల్రెడీ ఒకసారి పెట్టున్నాం, మొత్తం విలేజ్ అంతా కూడా తిరిగింది, అన్ని వార్డులు కూడా కవర్ అయిపోయింది. మళ్ళీ రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది 1వ వార్డు నుంచి.
మేడం, సరుకులేనా లేదంటే ఆ వేస్ట్కి డబ్బులు కూడా ఇస్తున్నారు?
వేస్ట్కి డబ్బులు అనేది ఏమీ లేదు, ప్రస్తుతం అయితే సరుకులే ఇస్తున్నాం. అలాగే బాపులపాడు గ్రామంలో తిరిగే స్వచ్ఛరథానికి సంబంధించి రేపు ఏ వార్డుకు వస్తుంది అనేది కూడా ఆ వార్డులో ఉన్న ప్రజలకి బల్క్ మెసేజ్లు అన్నీ కూడా గ్రామ పంచాయతీ నుంచి పంపించబడుతున్నాయి. ఆ ఫోన్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఎస్ఎంఎస్లు కానీ లేదంటే వాట్సాప్ ద్వారా కానీ అందరికీ కూడా మెసేజ్లు వస్తాయి. రేపు ఏ వార్డుకు వస్తుంది అనేది మెసేజ్ అందరికీ వెళ్తుంది. అది కూడా ప్రజలందరూ గమనించి స్వచ్ఛరథానికి సహకరించవలసిందిగా కోరుతున్నాను.